యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం చదువుకుందాం. యేసు తన తల్లిని తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. దేవుడి వాక్యం దీవించు.
ప్రేమ గల దేవుడా, దయగల తండ్రి, కృపామయుడా, ఆలోచనకర్త, దేవుడా, నీకు వందనాలు. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, ఈ సమయంలో నాయన నీ సన్నిధానంలో ప్రభా చేరి ప్రభా ఇలా నేను ప్రార్థించుకునేదానికి ప్రభా స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా, నీకు నాయన యోగ్యత వాడిని ప్రభా యేసయ్య. అయా నేను ప్రార్థన తండ్రి ప్రభా యేసయ్య, నీ మాటలు నాయన ఒక్క మాట కూడా నాయన పలికేదానికి అర్హత ప్రభా. నా హృదయంలో ఉండిన ప్రతి పాపాలోచన నుంచి, పాప తలంపు నుంచి నన్ను చేర్చుకోమని బతిమలాడుకుంటున్నాడు తండ్రి యేసయ్యా. నీకు వందనాలు ప్రభా. ఇక్కడ నాయన పశ్చాత్తాపడుకునైనా చేసిన పాపాలన్నీ ఒప్పుకోనాయన, వాళ్ళు నాయన చేస్తున్న ప్రార్థనలు వింటున్నామని నేను నమ్ముతున్నాను ప్రభా. ప్రభా నాయన, ఈ లోకంలో నాయన ఈ భూమి మీద కానీ ఏ దేవుడు కానీ ప్రభా మా కొరకు నాయన ప్రభా శ్రమలు పొందలేదు నాయన. నాయన శరీరాన్ని చీల్చుకోలేదు ప్రభా యేసయ్య. మా కొరకు నాయన ప్రాణ త్యాగం చేయలేదు తండ్రి ప్రభా. ఏమీ చేయలేని ప్రభా, వారి జీవాలైన దేవుడు నాయన ప్రభా. మేము నీ పొందటానికి నాయన అర్హులు కాదు కనుక ప్రభా, మా కొరకు నాయన మీరు పొంది ఉన్నారు తండ్రి యేసయ్య. ఇంత గొప్ప దేవుడు అయ్యా. ఇదిగో నాయన ప్రభా, మా ఇరిగి నలిగిన హృదయాలను ప్రభా, ఇదిగో నాయన మా అందరి హృదయాలను ప్రభా నీకు ఇష్టమైన ప్రార్థన బతిమలాడుకుంటున్నాను తండ్రి యేసయ్య. ఇదిగో నాయన పాపంతో నాయన అయ్యా మీరు కార్చిన పరిశుద్ధమైన రక్తంలో కడిగిన ఆయన భాగ్యం దయచేయమని బతిమాడుకున్న తండ్రి. మాట్లాడున్నారు తండ్రి యేసయ్య. అద్భుతంగా నాయన ప్రభా వారిని నాయన మీరు అభిషేకించిన ఆయన ప్రభా, జ్ఞానాన్ని ఇచ్చిన ఆయన మాట్లాడించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రం. బిడ్డలు కూడా ప్రభా నీ సిలువ చాటున మరుగుపరుచుకొని ప్రభా నీ నాయన మీరు మాట్లాడిన ఆయన ప్రభా, ఆయన మాటలనైనా మేమందరం వినగల అటు మాటలనైనా మా హృదయంలో భద్రపరుచుకొని ప్రభా వాటిని నెమరు వేసుకుని. ప్రేమ గల దేవుడా, దయగల తండ్రి, కృపామయుడా, ఆలోచనకర్త, దేవుడా, నీకు వందనాలు. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, ఈ సమయంలో నాయన నీ సన్నిధానంలో ప్రభా చేరి ప్రభా ఇలా నేను ప్రార్థించుకునేదానికి ప్రభా స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా, నీకు నాయన యోగ్యత వాడిని ప్రభా యేసయ్య. అయా నేను ప్రార్థన తండ్రి ప్రభా యేసయ్య, నీ మాటలు నాయన ఒక్క మాట కూడా నాయన పలికేదానికి అర్హత ప్రభా. నా హృదయంలో ఉండిన ప్రతి పాపాలోచన నుంచి, పాప తలంపు నుంచి నన్ను చేర్చుకోమని బతిమలాడుకుంటున్నాడు తండ్రి యేసయ్యా. నీకు వందనాలు ప్రభా. ఇక్కడ నాయన పశ్చాత్తాపడుకునైనా చేసిన పాపాలన్నీ ఒప్పుకోనాయన, వాళ్ళు నాయన చేస్తున్న ప్రార్థనలు వింటున్నామని నేను నమ్ముతున్నాను ప్రభా. ప్రభా నాయన, ఈ లోకంలో నాయన ఈ భూమి మీద కానీ ఏ దేవుడు కానీ ప్రభా మా కొరకు నాయన ప్రభా శ్రమలు పొందలేదు నాయన.
నాయన శరీరాన్ని చీల్చుకోలేదు ప్రభా యేసయ్య. మా కొరకు నాయన ప్రాణ త్యాగం చేయలేదు తండ్రి ప్రభా. ఏమీ చేయలేని ప్రభా. వారి జీవాలని దేవుడు నాయన ప్రభా. మేము నీ పొందటానికి నాయన అర్హులు కాదు కనుక ప్రభా, మా కొరకు నాయన మీరు పొంది ఉన్నారు తండ్రి యేసయ్య. ఇంత గొప్ప దేవుడు అయ్యా. ఇదిగో నాయన ప్రభా, మా ఇరిగి నలిగిన హృదయాలను ప్రభా, ఇదిగో నాయన.
ముందుగా దేవాది దేవునికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు అండ్ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. సో నాకు ఇచ్చిన మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ అధ్యాయం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇది. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
విషయాన్ని గమనించవచ్చు కదా. సో మొదటిది ఏంటి అంటే రెస్పాన్స్ వారు యాక్చువల్లీ ఈ లోకానికి వచ్చింది ఎందుకు? విడిపించి పరలోక రాజ్యాన్ని మనకి దయచేయడానికి, రైట్? సో అయినా మానవుని కుమారుడిగా కూడా తన బాధ్యతని ఆయన ఇక్కడ సిలువలో నెరవే కదా. ఎన్నో శ్రమలు పెట్టారు. అయినా కూడా ఆయన సిలువలో తన చెప్పాడు, ఆయన కలవరపడుతున్నాడు సిలువలో. ఇందో ఆమె బాధ్యతని బాధపడుతున్నాడు అనమాట. సో మరియ గారికి యేసుక్రీస్తు గారు అనుకోవచ్చు, నేను కాకపోతే ఏంటి, మా తల్లికి ఇంకా నేను అనుకున్నాడా? అనుకోలేదు. అనుకోకుండా అంత శ్రమను అనుభవిస్తూ కూడా, అంత బాధను అనుభవిస్తూనే నెరవేరుస్తున్నాడు తన శిష్యుని బాధ్యతని. సో మన బాధ్యత ఏంటి? సిలువలో ఆయన ఆ మాట ద్వారా పట్ల మన బాధ్యత ఏముందో ఆయన మనకి నేర్పించుకున్నాం. సో ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే.
విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. కలిగి ఉండాలండి, విధేయతని కలిగి ఉండాలి. అంటే మన పేరెంట్స్తో మనం నమ్మకంగా ఉండాలి, వారిని మనం గౌరవించాలి. ఎందుకండి? మనల్ని కన్నందుక? అంటే వాళ్ళు మనల్ని కనడమే కాకుండా కదా, మన తల్లిదండ్రులకు కూడా ఇష్టాలు ఉంటాయి కదా. కానీ వారు కదా మన కోసం ఎంతో కష్టపడి మనల్ని మనం కోరుకున్న వస్తువులు, మనకు నచ్చిన లైఫ్ స్టైల్ అందుకని చెప్పేసి అని మనం ఏం కలిగి ఉండాలి? ఎలాంటి బాధ్యతను కలిగి ఉండాలి, చూపించాలి. అంత బాధను అనుభవిస్తూ కూడా ఆయన తన తల్లి పట్ల తలుస్తున్నాడు. ఏమని? తన శిష్యునికి బాధ్యతను అప్పచెప్తున్నాడు కదా. ఇదిగో నీ కుమారుడు అని తల్లి అన్నప్పుడు అతను ఆ శిష్యుడు ఏం చేస్తాడు? ఆమెని వెంటనే తన ఇంట ఉంటే యోహాన్ గారు కూడా పట్టించుకునేవారు కాదేమో కదా. కానీ దేవుడు ఏం చేస్తాడు? తన బాధ్యతను తన శిష్యునికి అప్పచెప్పాడు. సో మనం కూడా వారు మనకి ఏమి ఇచ్చారో అంతకన్నా రెట్టింపు ప్రేమని మనం వారికి ఇవ్వాలి, అంతకన్నా కదా. సో మనం మన పేరెంట్స్ని కూడా ఎంతగానో మనం కదా, దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో మనం కూడా మన తల్లిదండ్రులు. ఇంకొక మాట చదువుకుందాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చదవండి.
నా కుమారుడా, నీ
ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధనను త్రోసివేయ.
నీ తల్లి చెప్పు బోధనను త్రోసివేయకు.
సో నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశనను త్రోసివేయకుము. సో మనం ఎన్నోసార్లు అమ్మ నువ్వు ఇది చేస్తున్నావు తల్లి, ఇది మంచిది కాదు, అమ్మ నువ్వు ఇది చెయ్యి ఉంటారు కదా. సో మనం ఏం చేయాలి? వాటన్నిటిని అప్పటిని వారు చెప్పిన ఆలోచనల పట్ల మనం చెప్పు బోధనని మనము త్రోసివేయకూడదు. ఓకే, మోషే గారు. సో మోషే గారు తన తల్లి దగ్గర ఎక్కువ రోజులు ఉన్నారా? తన తల్లి దగ్గర ఆ పాలు విడిచేంత కొద్ది కాలం కూడా ఆయన తల్లి ఆయనకు బోధించింది ఏమని? ఇశ్రాయేలు ప్రజలు కూడా బాధలు పడుతున్నారు, వాటిని విడిపించగలిగిన దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఆయన వాటిని విన్నాడు. కాబట్టి ఆ మాటలు ఫరో రాజు కుటుంబంలో ఆయన పెరుగుతున్నాడు. ఫరో దగ్గర పెరగడం ఎన్ని రాజభోగాలు ఉంటాయి కదా, కదా, ఏమైనా చేయొచ్చు. కానీ ఆయన అర్థాలు ఎప్పుడు కూడా ఆయన మదిలో మెదులుతూ ఉన్నాయేమో, అరే నాది ఈ స్థలం కాదు, నేను ఉండాల్సిన దేశం వేరు, దేవుడు నాకు అప్పచెప్పిన పని వేరు అని చెప్పేసి అని ఆయన దేవునితో మాట్లాడగలిగాడు, వినిపించగలిగాడు. సో మనం కూడా మన తల్లిదండ్రులు మనకి చెప్పిన మాట అంటే ఏదో ఒక రోజు మనం కూడా దేవునిలో అనుభవించగలిగిన వారం. చదువుకుందాం. నిర్గమకాండం 20 అధ్యాయం 12. దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము.
తల్లిని సన్మానింపు.
తల్లిదండ్రులని సన్మానించాలి. లేకపోతే రోజుకు ఒక శాల్వా తీసుకొచ్చి సన్మానించాలా? మన బిహేవియర్ ద్వారా మనము బిహేవియర్ ఎలా ఉండాలి, మనం నడుచుకునే విధానాన్ని బట్టి ఏమంటారు, ప్రైజ్ చేస్తారన్న, అమ్మ పలానా పలానా వాళ్ళ పిల్లలు ఎంత మంచిగా ఉంటారు, వాళ్ళు ఎంతో విధేయత కలిగి ఉంటారు. పెద్దల మాటలు చాలు కదా మన పేరెంట్స్ ప్రౌడ్గా ఫీల్ అవ్వడానికి మన గురించి దాన్ని చెప్పుకోవచ్చు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 3 నుంచి 5
ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని నిష్కపటమైన విశ్వాసమును పితరుల ఆచరణ ప్రకారము నిర్మల దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసమును ఆ యవే తల్లి అయిన యూనికేలోను వసించెను.
తిమోతి గారితో రాసిన పత్రికలు ఏం చెప్తున్నా, మొదట నీ తల్లి అబ్బాయి అయిన లోయిలోను నీ ఇక్కడ తిమోతి గారు రిప్రజెంట్ చేస్తున్నారు. ఏమి బోధించారో, వాళ్ళ మదరు తనకి ఏం చెప్పారో చేస్తున్నారు. అక్కడ కంటిన్యూ చేసి తన తల్లికి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో తన తల్లి పేరుని ఆయన మొదట ఎవరిలో ఉంది, తన అవ్వలో. ఇంకా తన అన్ని తిమోతి గారు ఎక్కడా కూడా తప్పిపోలేదు. తప్పిపోకుండా ఆయన కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో తిమోతి ఒక్కటి పేరే కాదు, తన విశ్వ తల్లి పేరుని కూడా అక్కడ ఇచ్చాడు. కాబట్టి ఆయన అక్కడ రాశాడు. ఇంతకన్నా మనం ఏదైనా పెద్ద గిఫ్ట్ ఇవ్వడం, మన తోటి ఒక శాలువా తీసుకొచ్చి రోజు దాన్ని కప్పితే దానికి ఏమైనా ఒక విలువ ఉంటుందా? ఏమి తల్లిదండ్రులు సన్మానించడము అని అంటే మన బాధ్యత ఇచ్చే విధానం, మనం ఎదుటి వాళ్ళ పట్ల మనం కలిగి ఈ లోకంలో సన్మానించడం కాదు, లోకులు సన్మానించడం కాదు, మన తల్లిదండ్రుల్ని ప్రైజ్ చేయడం కాదు. అరే పలానా మంచిదిరా, అక్షయ మంచిదనో, లేకపోతే కీర్తన అనో, లేకపోతే పేరెంట్స్ ని ఇక్కడ కాదు సన్మానించడం. దేవుడు ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటాడు, అక్కడ వారిని సన్మానిస్తాడు. మీ పిల్లల్ని మీరు ఎంతో బాగా ఇక్కడ సన్మానిస్తాడు. అది కూడా పిల్లల్ని చెడ్డగా పెంచాలని అనుకోరండి కదా. నా కొడుకు ఇంకొక బ్యాడ్ థింగ్ చేయాలని చెప్పి ఏ తల్లిదండ్రులు పిల్లల్ని ఇస్తారు. అది మనము తప్పిపోతాం, చెదిరిపోతాం అంతే. అంతే తప్ప ఏ తల్లిదండ్రులు కూడా తన పిల్లల్ని లేకపోతే దేవునికి వ్యతిరేకంగా పెంచాలని చెప్పేసి అని అనుకోరు. మనం లేయాలి, మళ్ళీ మనము నిలబడాలి. నిలబడి దేవా కూడదు, నువ్వు నాకు ఒక బాధ్యతను అప్పచెప్పు, వాళ్ళని మన కోసం ఇంకా ఈ లోకంలో జీవింపజేస్తున్నాడు అని అంటే అప్పచెప్తున్నాడు. ఏమని? నీకు నేను తల్లిదండ్రులు అప్పచెప్తే చూసుకోవాలి. వారు నీ కోసం ఎన్నో సాక్రిఫైస్ చేశారు, వారు నీ కోసం అర్పించారు, వాళ్ళ సంతోషాన్ని నీ పట్ల విధేయత కలిగి ఉండు, ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, చాలి, వారిని సన్మానించాలి. మనం ఇవన్నీ చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇంకా మన పేరెంట్స్ ని కూడా దీవిస్తాడు. ఆయన కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. నేను నీకు ఈ లోకంలో కుమారునిగా నెరవేర్చావు, అలాగే నా బాధ్యతని నా సంఘంలో నమ్మకం కలిగి ఉన్నావు, నువ్వు ఎక్కడ చెదిరిపోలేదు చెప్పేసి అని దేవుడు మనల్ని సన్మానిస్తాడు. మన తల్లిదండ్రుల్ని కూడా ఇవాళ కూడా అంత బాధని ఆయన అనుభవిస్తూ కూడా అదే చెప్తున్నాడు ఆయన. ఏమని? నేను పరలోకం నుండి ఇంకా నాకు ఇంకొక బాధ్యత ఇచ్చాడు. ఏమని? నువ్వు కుమారునిగా జన్మించావు కాబట్టి నరుడివే జన్మ తల్లి బాధ్యత. మరియ గారు కూడా యేసుక్రీస్తు వారిని 9 నెలలు ఎంతో కష్టపడి ఆయన్ని చేసిన ఆయన, నా తల్లి నన్ను ఎంతో కష్టపడి కూడా అందరూ ఆమెను దూషిస్తారని తెలిసి కూడా అంగీకరించింది. సో అంత బాధను కూడా ఆవిడ ఆ బాధ్యతని ఆయన నెరవేరుస్తున్నాడు. ఆయన సిలువను మనం ఎప్పుడు కూడా మరవవద్దు. అది మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత అయినా, సమాజంలో అయినా, సంఘంలో అయినా కూడా మన బాధ్యతని మనం ఎప్పుడు